నమస్తే అండి, మీ పేరు?
నా పేరు పరస శ్రీనివాస్ అండి, కోరుకొండ అండి, రాజానగరం రాజానగరం నియోజకవర్గం కోరుకొండ గ్రామం.
ఎక్కడ సార్ మీది? కోరుకొండ. ఏ నియోజకవర్గం అండి? అంటే ముఖ్యంగా దావోస్ కూడా వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు రెండోసారి వెళ్ళారు. ఈ పర్యటనలన్నీ కూడా పబ్లిసిటీ స్టంట్ అని, దేశ విదేశాలు తిరిగి వాళ్ళ ఇక్కడ దోచేసిన డబ్బుని అక్కడ దాచుకుంటున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. అసలు దావోస్ ట్రిప్ ఎంతవరకు సక్సెస్ అయింది? వైసీపీ నాయకుల మాటలు ఎంతవరకు సమర్థిస్తారు?
దావోస్ ట్రిప్ ఎంతవరకు సక్సెస్ అయిందన్నది చూసేవాళ్ళు మన జనాలు అందరికీ తెలుసు. ఎన్ని రకాల పెట్టుబడులు వస్తున్నాయి కూడా అన్నీ తెలుసు. వైజాగ్లో మొన్న ఈ మధ్యన రీసెంట్గా ఎన్ని శంకుస్థాపనలు చేశారో అందరికీ తెలుసు. వాళ్ళ మాటలు ఉత్తి మాటలు, ఇక్కడ నిజం కనబడుతోంది, ఏంటన్నది కనబడుతోంది, అదే నిదర్శనం.
అంటే ముఖ్యంగా జగన్ గారు కూడా నేను ప్రెస్ మీట్ మీట్ మాట్లాడుతూ ఉన్నారు. నారా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాడు రాష్ట్రంలో, దానికి చంద్రబాబు నాయుడు ఒత్తాసు పలుకుతున్నాడు అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆయన విమర్శలు చేస్తూ ఉన్నారు. ఎలా చూస్తారు సార్ అసలు రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉంది అసలు?
రెడ్ బుక్ రాజ్యాంగాన్ని కాకుండా మామూలుగా అమలు చేస్తే ఈ పాటికి ఒక్క వైసీపీ నాయకుడు కూడా బయట ఉండడండి. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని చట్టపరంగా ఎవరైతే తప్పు చేశారో చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుని అమలు చేస్తున్నారు కాబట్టి ఇంకా చాలామంది కొడాలి నాని గారు అవ్వచ్చు, రోజా అవ్వచ్చు, ఇంకా చాలామంది అంబటి రాంబాబు గారు అవ్వచ్చు, పేర్ని నాని గారు అవ్వచ్చు, వీళ్ళందరూ ఇంకా బయట ఉన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం కాకుండా నిజంగా ఆయన కక్ష పక్షపూరితంగా ముందుకెళితే వాళ్ళందరూ కూడా ఈ పాటికి ఎప్పుడో జైల్లో ఉందండి.
అంటే ఎందుకనండి వాళ్ళందరినీ అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముందంటారు అసలు?
వాళ్ళందరూ గతంలో ఎన్ని తప్పులు చేశారో, ఎన్ని ఫ్రాడ్ చేశారో అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఏంటంటే చట్టపరంగా ఏ రకంగా చర్యలు తీసుకుంటే వాళ్ళు ఎక్కువ కాలం లోపల ఉంటారో ఆ చట్టపరంగా చర్యలు తీసుకుంటే చట్టపరంగానే ముందుకెళ్తున్నారు సార్.
అంటే ఎనభై ఏళ్ళ వయసు ఉన్న చంద్రబాబు నాయుడు తన కొడుకు వయసు ఉన్న నాతో పోటీ పడలేని పరిస్థితి రాష్ట్రంలో ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు గారికి జగన్ గారికి పోటీ ఉండే అవకాశం ఉందంటారు రాష్ట్రంలో? అసలు వాళ్ళిద్దరి మధ్య పోలిక ఏంటంటారు?
అసలు చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఒక దేశంలోనే అత్యున్నతమైన సీనియర్ వ్యక్తి అండి. ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి. అసలు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి కాలి గోటికి కూడా సరిపోరు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎంతో అనుభవమైన వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో విజయం సాధించారంటే రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న సింపతితో విజయం సాధించారు. ఇదే చంద్రబాబు నాయుడు గారిని తొంభై ఆరులో ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి వచ్చేసాడు అన్నారు చాలామంది జనం. అప్పుడు తొంభై తొమ్మిదిలో ఈయన ఓడిపోతాడు ఖచ్చితంగా అన్నారు. ఈయనకి ఫేస్ ఫేస్ వాల్యూ లేదు, ఓడిపోతారన్నారు. కానీ అదే చంద్రబాబు నాయుడు ఆయన పనితీరుతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన రెండోసారి విజయం సాధించారు. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళ నాన్నగారి సింపతితో నెగ్గాడు. రెండు వేల ఇరవై నాలుగులో నెగ్గుంటే జగన్మోహన్ రెడ్డి నెగ్గినట్టు. రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినట్టే లెక్క. రెండు వేల పంతొమ్మిదిలో నెగ్గినట్టు వాళ్ళ నాన్నగారి సింపతి మీద నెగ్గాడు. అదే నిదర్శనం అండి.
అంటే మరి ఇప్పుడు మళ్ళీ పాదయాత్ర చేస్తాను, రెండు సంవత్సరంన్నర పాటు ప్రజల్లోనే ఉంటానని చెప్పేసి అంటూ ఉన్నాడు ఆయన. ప్రజలు సపోర్ట్ చేసే అవకాశం ఉందా పాదయాత్రకి?
గెలిచిన మొదటి రోజు నుంచే కూడా ఇంకా నాలుగు సంవత్సరాల మూడు వందల అరవై నాలుగు రోజులు ఉంది, మనం మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తాం. మళ్ళీ రెండో రోజు నాలుగు సంవత్సరాలు మూడు వందల అరవై మూడు రోజులు ఉంది, మళ్ళీ మన అధికారం వచ్చేస్తాం. ఇదే పాట పాడుతున్నాడు ఆయన. ఆయన పాదయాత్ర కాదు కదా, పొర్లు దండాలు పెట్టినా జనం కూటమికే మళ్ళీ విజయం సాగిస్తారు.
ఏమండి ఎందుకని అసలు అంత బాగా ఏం పరిపాలిస్తుంది అంటారు కూటమి ప్రభుత్వం ఈరోజు?
గతంలో వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందో, ఎంత దారుణంగా పరిపాలన చేసిందో, ఎంతలాగా ఒక రెండు పెన్షన్ రెండు వందల యాభై రూపాయలు పెంచడానికి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచారు. ఏమండి, తాకట్లు పెట్టి అప్పులు పెట్టి ప్రభుత్వ ఆస్తులు అప్పులు పెట్టి డబ్బులు వేశారు. అంతే తప్ప ఒక డెవలప్మెంట్ లేదు, ఒక రకమైన పెట్టుబడి లేదు, ఒక కంపెనీలు లేవు, ఒక ఉద్యోగాలు లేవు. ఉన్న ఉద్యోగాలు పీకేశారు, ఉన్న కంపెనీలు పోయాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా కాదు, ఎప్పుడు కూడా ఆయన ఆయన పనితనం ఏంటో ఆయన పనితీరు ఏంటో ప్రజలకు తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఓడిపోయినా ఆయన పనితీరు బాగోలేదు ఓడిపోలేదు, ఏదో కొన్ని కొన్ని లోపాలు ఉంటాయి, కొన్ని కొన్ని లోపాలు ఓడిపోతే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా రాష్ట్రం ఎప్పుడు కూడా అభివృద్ధి పథంలో ముందు ఉండడానికే చూస్తూ ఉంటారు. అయితే ఏంటంటే కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల ఓడిపోయారు అంతే తప్ప ఎప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజలకి సేవ చేయడంలో ఎప్పుడు ముందుంటుంది.
అంటే ఆయన పెద్ద ఎత్తున మాట్లాడిన కూడా మాటలు కూడా చంద్రబాబు నాయుడిని విమర్శిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నీచుడు అని, రాష్ట్రానికి వచ్చిన దరిద్రం చంద్రబాబు నాయుడు అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ప్రతిసారి మీడియా ముందుకు వచ్చేసారు ప్రతిసారి కూడా. ఎలా చూస్తారు సార్ జగన్ గారి కామెంట్స్?
ఆయన అలా మాట్లాడుతున్నాను కాబట్టి నూట అరవై ఐదు నూట యాభై అరవై నాలుగు నుంచి పదకొండుకి పడిపోయారు ఆయన. ఏండి అది చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడన్నా మాట్లాడారా? ఆయన ఎంతో అనుభవం వ్యక్తి. గత నలభై ఏళ్ళలో ఎప్పుడన్నా ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు అంటారు తప్ప జగన్మోహన్ రెడ్డిని కూడా అండ ఆయన. అది ఆయన నిదర్శన, ఆయన ఆలోచన అది, ఈయన ఆలోచన ఇది.
సార్ ముఖ్యంగా రైతులకి పట్టాదారు పాస్బుక్లు కూడా ఇచ్చారు ఈ మొన్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజముద్ర వేసి. ఆ రెండింటిని పక్కన పెట్టి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఈ రంగులు తీయడానికి, ఫోటోలు తీయడానికి పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నాడు, ఇది ప్రభుత్వ దానం కాదా అని చెప్పేసి ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. అలాగే సర్వే రాళ్ల మీద కూడా నా పేర్లు తొలగిస్తూ ఉన్నాడు, చంద్రబాబు నాయుడికి నా పేరు చూస్తే, నా ఫోటో చూస్తేనే భయం పట్టుకుంటుంది అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి, ఎలా చూస్తారు ఇది అంతటిని కూడా?
అసలు ప్రభుత్వ ధనం వేస్ట్ చేసి నువ్వు రంగులు వేసావు, నువ్వు నీ ఫోటోలు వేసుకున్నావు, నువ్వు రాళ్ళ మీద నీ పేర్లు వేసుకున్నావు. నువ్వు ఆ పని చేయకపోతే ఈరోజు ఈ పని చేసి పని ఉండదు కదా. అసలు రైతు పట్టాదారు పాస్ పుస్తకం మీద నీ ఫోటో ఏంటి? అసలు ప్రభుత్వం రాజముద్ర ఉండాలి, లేకపోతే వాళ్ళు వాళ్ళు వాళ్ళకి కావాల్సింది చేసుకుంటారు. నువ్వు ప్రభుత్వ పరంగా నువ్వు పాస్బుక్ ఇచ్చినప్పుడు నీ ఫోటో ఉండడం తప్పు, నీ ఫోటో ఉండకూడదు. ఇప్పుడు ఏం చేశారు? ఏ ప ఏ ప్రభుత్వం పథకానికైనా చంద్రబాబు పేరు కానీ లేకపోతే వాళ్ళ ఫోటోలు కానీ వేసుకుంటున్నారండి? లేదు కదా. నువ్వు చేసిన పరిపాలన అది, చంద్రబాబు గారు చేసిన పరిపాలన ఇది.
ఒకవేళ సార్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒకవేళ జగన్ గారు పాదయాత్ర చేసిన తర్వాత కొంచెం సింపతి గెయిన్ అయ్యి ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ గారు కనుక ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటుందంటారు అసలు పరిస్థితి, రాష్ట్రం పరిస్థితి?
రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశమే లేదండి. కూటమి ప్రభుత్వం కలిసినంతకాలం, కూటమి ప్రభుత్వం ఇరవై ఏళ్ళు కలిసినా ముప్పై ఏళ్ళు కలిసినా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. జగన్ గారు అధికారంలోకి వచ్చి అవకాశమే లేదు.
అయితే సంతృప్తిగా ఉన్నారు కూటమి పాలన పట్ల?
అందరూ బాగున్నారు, అందరూ సంతృప్తిగా ఉన్నారు.
విద్యాశాఖ మంత్రిగా కానీ, IT శాఖ మంత్రిగా కానీ, రాష్ట్రంలో డెవలప్మెంట్ విషయంలో కానీ ఆయన పాత్ర ఏ విధంగా ఉందంటారు అసలు?
అసలు లోకేష్ గారు అంటేనే ఒక ధైర్యం. ఎందుకంటే ఎప్పుడూ గెలవని మొట్టమొదటిలో పార్టీ పెట్టిన తర్వాత మొట్టసారి మొట్టమొదటిసారి గెలిచిన నియోజకవర్గాన్ని ఆయన ఎంచుకుని అక్కడ పోటీ చేయడమే సాహసం. ఆయన పోటీ చేసి గెలవాలంటే ఎక్కడైనా చేయొచ్చు, వేరే చోట్ల తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఎక్కడైనా చేయొచ్చు. కానీ ఆయన అక్కడ ఎంచుకుని పోటీ చేయడమే సాహసం. ఓడిపోయారు first time Telugu Desam YCP party ప్రపంచంలో ఓడిపోయారు. కానీ మొక్కవోని దీక్షతో అక్కడే ఉంటూ పట్టుదలతో అక్కడ అనేక రకమైన అభివృద్ధి పనులు చేస్తూ ఎక్కడైతే ఓడిపోయారో అక్కడే తొంభై ఐదు వేల మెజార్టీతో విజయం సాధించి నేను ఇది అని నిరూపించిన వ్యక్తి లోకేష్ గారు. అలాగే మంత్రివర్గాల్లో విద్యాశాఖ అన్నది చాలా కష్టం. ఆయన ఛాలెంజ్ ఏం తీసుకున్నా ఛాలెంజ్గా చేస్తారని విద్యాశాఖ అనే శాఖ తీసుకుని విద్యాశాఖలో సమూ సమూలమైన మార్పులు తీసుకురావాలన్న ధ్యేయంతో ఆయన విద్యాశాఖ మంత్రిగా, అలాగే IT రంగాన్ని కూడా గతంలో ఆయన IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఎంతో డెవలప్ చేశారు. అలాగే ఇప్పుడు కూడా ఎన్నో రకమైన పెట్టుబడులు ఎంతోమందిని తీసుకొచ్చి పెట్టుబడులు తీసుకొచ్చి వైజాగ్ని ఒక ఫాస్టెస్ట్ డెవలప్మెంట్ సిటీగా డెవలప్ చేయడానికి ఆయన ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. లోకేష్ గారి కృషి కృషి అనిర్వచనీయం, అమోఘం.
మరేంటండి, తెలుగుదేశం పార్టీలో ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు, ఎలా ఉంది అసలు పార్టీ మొదలు అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పగ్గాలు తీసుకున్న తర్వాత అసలు ఈ పార్టీ కార్యకర్తల విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు? పార్టీ కార్యకర్తల అభివృద్ధికి ఎలాంటి కృషి చేస్తూ ఉంది అసలు పార్టీ?
తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తలతో కూడుకున్న పార్టీ. తెలుగుదేశం పార్టీకి ఉన్న కార్యకర్తలు ఏ పార్టీకి లేరు. దేశంలో నలుమూలలో చూసుకుని ఏ పార్టీకి లేరు. కార్యకర్తల సంక్షేమమే ప్రధానంగా, కార్యకర్తల ధ్యేయమే ప్రధానంగా. గతంలో ఎన్టీ రామారావు గారు కావచ్చు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కూడా కార్యకర్తల గురించి ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. లోకేష్ గారు వచ్చిన తర్వాత అది మరింత పెరిగింది. మరింత పెరిగి కార్యకర్తల కోసం, కార్యకర్తలు కష్టపడే దానికోసం కూడా లోకేష్ గారు ఎంతో వాళ్ళ భవిష్యత్తు ఆలోచించి లోకేష్ గారు ఊహ దాన్ని సారీ రాబోయే రోజుల్లో కార్యకర్తలకి ఏం చేయాలి, ఎలా చేయాలన్న సంకల్పంతోనే లోకేష్ గారు ముందుకు సాగుతున్నారండి.
అంటే